కొనుక్కుంటే నీకేం ఇబ్బంది మా? నీకేం ఇబ్బంది చెప్పండి. నాకు అనవసరం అది, నాకు నా స్థలం నేను తీసుకుంటున్నాను.
ఆయనది ఇల్లు అన్- అది సార్, ఆ బ్లాక్ డోర్ది ఆయన ఇల్లు.
అక్క మీరేం చేస్తారు, అమ్మిపోతా అంటున్నారు.
ఆయన ఇల్లు బ్లాక్ డోర్ది.
నేను ఇరుక్కుంటాను కదా.
లేదు.
పోనీ మీరన్నా కొనుక్కోండి, అది కూడా చెప్పడం లేదు మీరు.
కాదండి, మేమే అమ్ముతా.
ఇప్పుడు మీరు రోడ్డును బండలు పబ్లిక్ నడిచే రోడ్డు మీద బండలు పెట్టినారు, తర్వాత గోడలు ఎత్తినారు.
కాదు, సిమెంట్ సిమెంట్ రోడ్డుకి సిమెంట్ రోడ్డు
ఈ ఇండ్లన్నీ మాయే, ఈ ఇండ్లన్నీ మాయే.
ఇది నా ఇల్లు, నేను నడుస్తున్నా వస్తున్నా గుండా గేట్ వేసేసినారు, మీరు బీగం
గేట్ వేసేసినారు.
యువతల ఇల్లు మా దూరు పక్క దారి.
వేసేసినారు. మళ్ళీ రేపు వచ్చేసి అమ్మేస్తా అని చెప్తున్నారు, రేపు రేకులు వేసేస్తా అంటున్నారు. మా మీ కొడుకే చెప్పినాడమ్మా, తొంభై లక్షలు అమ్ముతానని చెప్తున్నాడమ్మా.
లేదైనా నువ్వు అమ్ముతానంటే నాకు తీసుకో అన్న.
మీరు అమ్మి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటిమ్మా
లేదు తండ్రి, నేను చెప్తాను కదా నీకు.
అసలు మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చినారు ఇది కట్టేదానికి?
చెప్తాను. నాకు ఏం ఇబ్బంది నాకు?
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు?
ఇది ఇది రోడ్డు,
నాయన
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మీకు?
పబ్లిక్ రోడ్డు, ఇది పబ్లిక్ రోడ్డు, ఇది నడిచే పోయడానికి
పర్మిషన్తో తీసుకోలే, మా ఇల్లు అద్దె పెట్టారు.
కాదు, ఇది పర్మిషన్ లేక ఎట్ట కడతారు మీరు
స్థలం, ఇది పబ్లిక్ రోడ్డు ఇది.
మా ఇల్లు అద్దె పెట్టారు, పిల్లోడు పడి చెయ్యి ఇరిగింది.
ఇదంతా మీరు కబ్జా చేసేస్తే, ఆక్రమణ చేస్తే మా బీద పరిస్థితి ఏంటి?
సిమెంట్ రోడ్డుకి?
రోడ్డును మీరు గోడలు ఫిక్సింగ్ చేస్తే మీద ఏమన్నా ఇది
అది మహానాడు జరిగేటప్పుడు మహానాడులో అందరు లేరు డిపార్ట్మెంట్లో.
ఎవరు లేనప్పుడు రాత్రి ఇది రోడ్డు ఇది ఇట పక్క నుంచి వచ్చి నేను ఓపెన్ చేసి చూపిస్తా. పక్క నుంచి వచ్చా కదా.
అవును సార్, ఆడంతా ఉన్నాయి సార్. ఈ రోడ్డు ఆ నుంచి లాస్ట్ వరకు ఉన్నది, ఆ వీధి ఆ వీధి వరకు ఉంది సార్.
ఇది వచ్చేది దారి సార్, ఇది రోడ్డు. ఇప్పుడు నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు నాకు వితౌట్ నోటీసు, వితౌట్ ఇంటిమేషన్ వీళ్ళు గోడలు గేట్లు అన్నీ ఎత్తేసినారు సార్. నేను ఎట్ట పోవాలా? వాళ్ళు బీగం వేసేస్తుంటే నా ఇంటికి నేను ఎట్ట పోవాలా సార్?
రాము आपको भी
నా ఇల్లు చూపిస్తానండి మీకు. ఇల్లు ఇప్పుడంటే ఓపెన్ చేసి ఉన్నారు, బీగం వేసేస్తే నేను ఎట్ట పోవాలండి? వీళ్ళు రానియరు. ఏమన్నా హాస్పిటలైజేషన్కి వెళ్ళిపోయినారు, ఎక్స్కర్షన్కి వెళ్ళిపోయినారు, బీగం వేసేస్తారు. ఇదంతా రోడ్డు సార్, పబ్లిక్ రోడ్డు, నడిచే రోడ్డు అంతా. ఈ గోడ ఈ గోడ ఈ బండలంతా వేసేసినారు. ఇది నా ఇల్లు సార్, ఇది ఇది నా ఇల్లు. ఈ ఇల్లుకి బీగం వేసుకున్నా సార్ ఇట్లాంటి ఇబ్బందులని. ఇది నా ఇల్లు, ఎట్ట పోవాలా సార్ చూడండి.
ఇది అంతా రోడ్ల మీద రోడ్డు ఉన్నది ఇది.
బోలో చెప్పండి, బోలో.
చూడు, ఆ ఇంటి కూడా తాపాలు ఉండింది సార్.
అట్లా రోడ్డు ఉంటే బండలు వేసినారు ఇక్కడ.
పెద్ద ఆమెకి అడుగు, లేదంటే అప్పుడు చెప్పు.
అది కూడా రాత్రి రాత్రి వీళ్ళే పగలగొట్టినారు అది.
చిన్నప్పుడు నేను ఆ రాత్రి రాత్రి పగల కొట్టినారు. అది ఇంటికి దావా ఉంది చూడు,
దానికి అది కూడా అవే పగలగొట్టినారు వాళ్ళు.
రాత్రి రాత్రి పగల కొట్టింది. ఇంకా అయ్యప్ప అట్లా చేస్తా అన్నాడు, ఏమని చెప్పాలా?
ఇక్కడంతా బండలు మొన్న వేసినారు చూడు సార్. ఇక్కడ ఇంత రోడ్డు ఇదంతా.
ఆక్రమణ
బోనాకులకు.
मैं आता हूँ, मैं आता हूँ।
బోలి బోలి
తాపలు ఇక్కడ
అది కాదు సార్, మనము ఎనభై ఒకటి నుంచి వస్తాం సార్ ముందు నుంచి.
వాళ్ళు ఊరికి పోయినారు అప్పుడు.
ఎట్టా తీయాలా సార్ ఇది కాలువ? ఎట్టా తీయాలా ఇది? చూడండి సార్. పడుకో
లేదు వాళ్ళు.
नहीं అసలు మాలూమ్ नहीं.
ఈ ఇల్లు మాది, మాకు తెలియనే తెలియదు ఎప్పుడు కట్టేసినారో ఏమో ఇది.
వితౌట్ గ్యాప్ చూడండి సార్.
ఇది దారి నా, ఇది నడిచే దారి. ఎన్ని బండలు వేసినారు.
ఇది ఈ
మీరు పని చేయండి బా, నువ్వు యాడన్నా కరెక్ట్గా చెప్పు. ఏం మసీదు? అట్లా చక్కగా వచ్చాయి.
అది కాదు బా, ఫోటో కాదు, ఫోటో సార్, డాక్యుమెంట్. ఈ ఇరవై ఐదు సంవత్సరాల ముందు సార్ నాది ఇక్కడ సాయిపేటలో ఇల్లు ఇరవై ఐదు సంవత్సరాల ముందు నుంచి ఉండింది. లోపల నేను వచ్చేసి కుటుంబ ప్రకారంగా జరుగుతున్నాము, వస్తున్నాము, పోతున్నాము. ఆ ఇల్లు వర్షాకాలంలో కొంచెము ఇది రిపేర్గా ఉంటే కన్నా ఒక ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి కొంచెం పెండింగ్ పడి ఉంటే ఆ సమయంలో వీళ్ళు ఏం చేశారంటే నాకు వితౌట్ ఇంటిమేషన్, వితౌట్ నోటీసు నాకు వచ్చే పోయే దారిలో నుంచి వీళ్ళు చిన్నగా రోడ్డును క్లోజ్ చేసినారు. ఇది వచ్చేసి రాకపోకల రస్తా, బళ్ళు తిరుగుతున్నాయి, స్కూటర్లు పోతున్నాయి, వస్తున్నాయి. ఇక్కడ నుంచి ఆ రోడ్డు దాకా రస్తా ఉన్నింది, రస్తా ఉన్నింది. దాని తర్వాత వచ్చేసి వీళ్ళు ఏం చేశారంటే చిన్నగా వచ్చేసి మట్టి వేసి బండలు కరి కరిపించినారు. మళ్ళీ బండల తర్వాత ఇరువైపులా గోడలు వేసినారు. ఇరువైపులా గోడలు వేసేసిన తర్వాత తర్వాత పెద్ద గేట్ వచ్చేసి ఫిక్సింగ్ చేసేసారు. ఇప్పుడు ఆ ఇంటికి నేను లోపల పోవాలా రావాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఏమంటారంటే మీకు నేను రస్తా ఇస్తా అంటున్నారు. ఎందుకు ఇస్తారు సార్ వాళ్ళు రస్తా? ఇది నా హక్కు, నాకుంది, నా వస్తువు నాకు ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఈ విధంగా నన్ను కన్విన్స్ చేసేదానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇది వచ్చేసి నేను కార్పొరేషన్ దగ్గరికి తీసుకు ఈ సమస్యను తీసుకు వెళ్ళినాను. వాళ్ళు కూడా ఈ సమస్యను పరిష్కరించి మీకు హక్కు ఉందని వాళ్ళు చెప్పినారు. తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పోయి చెప్పి వచ్చినాము. కానీ వాళ్ళు వచ్చేసి మీకు పూర్తి హక్కు ఉంది కాబట్టి మీరు దీన్ని తీసుకోమని చెప్పి చెప్పిన తర్వాత ఈరోజు జేసీబీ పిలుచుకొని వచ్చి నేను కొలాప్స్ చే చేసేటప్పుడు వీళ్ళంతా ఆడవాళ్ళంతా ఇంటి వాళ్ళంతా అడ్డం పడి ఇంట్లో మొగలేరు అది ఇది అని చెప్పి చాలా దౌర్జన్యంగా ఈ రోడ్డును, ఈ రహదారిని, రాకపోకల రస్తాన్ని వీళ్ళు ఆక్రమించినారు సార్. వీళ్ళు వీళ్ళు వచ్చి బీగం వేసి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? మేము ఎలా వెళ్ళాలా, ఎలా రావాలా? నా ఇల్లు లోపలంతా వచ్చేసి కూలిపోయింది సార్. నాది లోపలంతా ఎట్టా పోకుండా చేసినారు దారి వీళ్ళు. నాకు సార్ సార్ వాళ్ళు వచ్చేసి వాళ్ళకు స్థలం ఉందని వాళ్ళు వేరే ఈ కోర్టు వాళ్ళతో వాళ్ళు కొట్లాడిన తర్వాత వాళ్ళు రాకపోతే ఎక్స్ పార్టీ ఇచ్చిన తర్వాత వీళ్ళు కోర్టు ఆర్డర్ని మిస్యూజ్ చేసి ఇదంతా నాదే అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రచురిస్తున్నారు సార్. కానీ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేస్తే కార్పొరేషన్ వాళ్ళకు తన ఈ సమస్యను పరిష్కరిస్తే మీ డాక్యుమెంట్స్ అన్నీ తెలుస్తాయి సార్. ఇది రోడ్డు సార్, ఇది మొత్తము ఇది road sir, cement road sir. ఇది నన్ను వీళ్ళు ఆపుతున్నారు సార్. నా రస్తాన్ని నేను తీసుకున్నానికి, నా కూడా వీళ్ళు పడుకోవడానికి నన్ను చాలా ఆపుతున్నారు సార్. ఆ కోర్టు ఆర్డర్ని మిస్యూజ్ చేస్తున్నారు. అందుకని తమ అల్లరితో నన్ను దయచేసి మిమ్మల్ని నేను కోరడమనగా నా ఇంటికి నా సందు నాకు రస్తా ఇవ్వాల్సిందిగా నేను ఒక మున్సిపల్ కమిషనర్ని, కార్పొరేషన్ ఆఫీస్ని, కడప కడప కార్పొరేషన్ కలెక్టర్ ఆఫీస్ని అందరినీ పెద్ద పెద్ద అధికారులతో నేను వినతి విన్నయించుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. నాకు న్యాయం చేయాలని నేను వివరిస్తూ ఇంతతో చేస్తున్నాను సార్. తర్వాత.
నుంచి తిరిగే రోడ్డు ఇది. డెబ్బై ఏళ్ళ నుంచి బండ్లు పోతాయి, అన్నీ పోతానే సార్. ఇది దయచేసి దీనికి మీరే పరిష్కారం చేయాలా సార్. ఉండే మాట చెప్తాను. డెబ్బై ఏళ్ళ రోడ్డు ఇది. ముందు ఆ దావు ఉండింది సార్, అది అది కూడా కబ్జా చేసుకున్నారు ఆ కూడా. అది అవతల దావు ఈ సందు నుంచి ఆ సందుకు రోడ్డు అది. ఈ సందు నుంచి ఆ సందు వరకు రోడ్డు సార్ అది. ఈ సందు నుంచి ఆ సందు వరకు రోడ్డు. మనుషులు పోతానేరు వస్తానేరు సార్.
మా ఇంటాయన లారీ తోలుతాన్నాడు.
సైకిల్ మోటార్ అన్నీ పోతానే సార్.
మా ఇంటాయన కూడా అక్కడ.
మీరే దయచేసి ఏం చేస్తారు చేయండి. మీ మీద అభిమానంతో మేము.
నేను
ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం ఉండమ్మా. అరే నా చూడు,
నేను ఇది పిల్ల సార్, నాకెంత తెలుసు. నా పెళ్ళి అయింది, ఆ ఇంట్లో ఉన్నా నేను సంసారము. లారీ కూడా తోలుతాన్నాడు మా ఇంటి ఆయన. వాళ్ళు కావాలనే చేస్తా చేస్తా అన్నారు. తెలుగులో నాకు రాదు, హిందీలో చెప్తా. शादी हुई जब से वो घर में भी हूँ सर. मैं बचपन, मेरा घर उधर है, मैं बचपन से इधर फिरी हूँ. నువ్వు नहीं कर को बोलते हैं, आड़ी लड़ी लड़ती हैं. देर भी करना नहीं, पहले फोड़ना हुआ रास्ता.
ఎవరు ఆయన కట్టిందమ్మా ఇది?
हाँ?
ఇది కట్టింది ఎవరు?
ఇది అది ఏదో ఆయప్ప సుక్క అద్మి హని ఆంజనేయులు.
దేనికి కట్టినాడు?
మా ఇంటి లారీ తోల్ తోలుతాన్నాడు.
దేనికి కట్టినాడమ్మా ఇది రోడ్డు? దేనికి కట్టినాడు?
उसका बेटा गवर्नमेंट Employ
ఫోటో తేజు, ఫోటో the.
ఏం సార్?
किरण, उसका गवर्नमेंट बेटा, उसका गवर्नमेंट। చెప్పు బ్రదర్.
నా పేరు జమాల్ అండి. నేను గత ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను ఈ ఇల్లు తీసుకున్నాను, లెఫ్ట్ సైడ్ ఇల్లు తీసుకున్నాను. నాకు ఇచ్చేటప్పుడు అయితే మామూలుగా అయితే ఈ విధంగా తాపలుండి, ఈ విధంగా ఇది దారండి, ఇది దారుండి తాపలు, డోర్ ఇప్పుడు కూడా డోర్ డోర్ కూడా ఉంది కాబట్టి మీరు చూసుకో, జూమ్ చేసుకోండి. డోర్ ఉంది, తాపలు ఉన్నాయి ఇక్కడ. బట్ నేను తీసుకునే తర్వాత వచ్చి రిజిస్టర్ అయిపోయిన తర్వాత వీళ్ళు నైట్ నైట్ ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా నైట్ నైట్ కొట్టేశారు. ఓకే, మళ్ళీ ఏమన్నా కొత్త వాళ్ళని మనం ఏం దీన్ని ఇన్వాల్వ్ చేయలేదు, పోనీలు అని చెప్పి నేను సైలెంట్ అయిపోయినా. ఎందుకు ఆ కోర్టులు పంచాయతీలని వీళ్ళు మిస్యూజ్ ఏం చేస్తున్నారంటే కోర్టుకు మీ పోయేసి మేము తెచ్చుకున్న జడ్జిమెంట్ డిగ్రీ తెచ్చుకున్నామని చెప్పారు. కోర్టు డిగ్రీమెంట్ డిగ్రీ వాళ్ళకి ఏమిచ్చింది? వీళ్ళు గతంలో వచ్చేసి మాకు ఇబ్బంది పెట్టిస్తున్నారు ఇక్కడ దారి నడిచే వాళ్ళని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వేయడం జరిగింది. బట్ వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇక్కడ ఇక్కడ పక్కన ఉండే వాళ్ళు వీళ్ళు ఏం చేసినారు, బాంబేకి వెళ్ళిపోయారు. బట్ వీళ్ళు పోలేదు కాబట్టి ఎక్స్ పార్టీకి వీళ్ళకు వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేసాయి, మీరు నడవచ్చు, వాళ్ళ కిటికీలు కూడా బంద్ చేసుకోవచ్చు అని వాళ్ళకు డొగ్గి డిగ్రీ ఇచ్చింది. బట్ వీళ్ళు ఏం చేసినారు, దాన్ని మిస్యూజ్ చేసి డిగ్రీ దాన్ని కోర్టుని వీళ్ళు ఈ విధంగా గోడలు కట్టేసి కబ్జా చేసి ఈ ఈ ఈ రస్తా అంతా మాదే అని చెప్పేసి ఉన్నారు. వెనకాల సందులో నుంచి యాక్చువల్గా చాలా మంది వస్తూ పోతున్నారు, గత ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి నడుస్తూ పోయి వెళ్తున్నారు. వీళ్ళు మిస్యూజ్ చేసి మాది కోర్టు ఉంది దాన్నే ధిక్కరిస్తారా దాన్నే ధిక్కరిస్తారా. నిన్న అనగా మేము అడిషనల్ కమిషనర్ సాబ్ దగ్గర పోయినాం, వాళ్ళే చెప్పారు, అయ్యా ఇది కోర్టు అప్పుడు ఇచ్చింది మీకు, ఏమని ఇచ్చింది మీకు హక్కు, వాళ్ళు వీళ్ళు రాకూడదు సంథింగ్ ఆ కిటికీలు ఏదో బంద్ చేయాలని చెప్పింది, ఇబ్బంది పెడతా అంటే బంద్ చేసుకొని చెప్పింది, కట్టుకోమని చెప్పలేదు కదా మీకు. ఇది ఎవరి హక్కు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది నడచచ్చు, నలుగురు నడ నడవచ్చు ఇది. కాబట్టి ఈ విధంగా చెంది కరెక్ట్ కాదు. ఆయన కిరణ్ అనే అతను గ్రామ సచివాలయంలో ఎంప్లాయర్, అతను అతను ఎంప్లాయర్ అతను అతను ఇవన్నీ చేస్తున్న వాళ్ళ కొడుకు ఇది జో సంబంధించి అతను అతను చేస్తున్నాడు సార్ ఈ విధంగా ఈ విధంగా అని చెప్పేసి. ఇది ఇట్లా చేయడం అయితే కరెక్ట్ కాదు. నలుగురున్నర రాస్తాను, మీరు ఈ విధంగా ఇబ్బంది చేయడం కరెక్ట్ కాదు. మీరు కోర్టును గౌరవించండి, మేము గౌరవిస్తాం గవర్నమెంట్ కోర్టును, అంతే తప్ప అందరిని ఇబ్బంది పెడితే ఈ విధంగా గేట్లు కట్టడం అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంతమంది పబ్లిక్ వచ్చేదానికి ఊరికి ఏమి పెళ్లి జరగడం లేదు కదా, ఇంతమంది వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఇంతమంది మీరు ఇబ్బంది పెడుతున్నారు.
అంటే ఇది మామూలు రస్తానా? ఇది రస్తానా ఇది?
అంటే ఇది రస్తా, వీళ్ళ డాక్యుమెంట్స్లో రస్తా అని ఉంది, ఎప్పటి నుంచో రస్తా ఉంది, గత ఏళ్ళ నుంచి రస్తా ఉంది, చిన్నప్పటి నుంచి నడుస్తున్నారు.
ఇది రస్తా, పబ్లిక్ రస్తా, పబ్లిక్ రస్తా ఇది. దీని కింద సిమెంట్ రోడ్డు
ఉండవయ్యా అది.
వీళ్ళు సేల్ చేయాలని పర్పస్ వీళ్ళు వీళ్ళు సేల్ చేయాలని పర్పస్తో ఇది ఒక దట్టగిత్తంగా చెప్పి దీన్ని ఇంకో ఈజీగా మిస్యూజ్ చేసి ఏం చేస్తున్నారు, మాకు సెక్యూరిటీ లేదు, మా పిల్లలు కింద పడిపోయారు, అగ్గి పెట్టారు, ఇవన్నీ మిస్యూజ్ మాటలు ఇవన్నీ.
రోడ్డు కూడా ఉంది, సిమెంట్ కింద
అంటే అగ్గి పెట్టారంటే మీరు కట్టేస్తారా? ఇది ఈ రోడ్డు మీరు వేసుకుంటే మీ సొంతం అయిపోతుందా ఇది?
అదే బ్రదర్, ఇది రస్తా తిరిగే రస్తా మీద ఈడ ఇట్లా ఎందుకు కట్టాడు అతను?
అదే అతను ఆక్రమించుకుంటున్నాడు.
ఆక్రమించుకుంటున్నాడు.
ఎవరు మాకు మాకు సెక్యూరిటీ కావాలి, మెయిన్ పర్పస్ అనేది నాకు సెక్యూరిటీ కావాలి, నాకు ఇబ్బంది ఉంది రాస్తా వాళ్ళతో ఏమంటే వేస్తున్నారు
లోపల మరో ఇల్లు ఉన్నాయా వాళ్ళ
ఆ ఉండా ఇల్లు ఉండా లోపల.
అనేది.
లోపల అతను ఒకటే ఉందా ఇల్లు, వేరే వాళ్ళవి కూడా ఉన్నాయా?
ఇల్లు ఉంది కదా అతని, అతని ఇల్లు ఉంది, అతని నాలుగు ఇల్లు ఉన్నాయి, వాళ్ళవి వాళ్ళ నాలుగు ఉన్నాయి, ఇంకో అతనిది ఒక ఇల్లు ఉంది.
ఓకేనా? ఈ మొత్తం ఐదు ఇల్లుడా అతన్ని కూడా ఇంటిమేట్ ఇవ్వకుండా అతను ఒక ఇంట్లో ఏదైనా వీళ్ళు కబ్జా చేసిన, ఎవరు ఇల్లు లేకపోయినా ఉన్ని లేకపోయినా నీ స్థలం ఎంతవరకు ఉందో అంతవరకే నువ్వు గేట్లు కట్టుకో. మీ ఇంటికి పదహైదు గేట్లు కట్టుకోండి, నో ప్రాబ్లం. ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఏ విధంగా కడతారు మీరు? ఇబ్బంది కదా. రస్తా కిందకు ఉన్నప్పుడు మీరు కట్టకూడదు. అది వీళ్ళ డాక్యుమెంట్లు, ఇది ఇది లెఫ్ట్ సైడ్ అయినా రైట్ సైడ్ ఉంటాడు ఇల్లు అతనిది, అతని డాక్యుమెంట్స్లో ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్ ఉంది, అతని డాక్యుమెంట్లు ఉంది, రస్తానే ఉంది. అది కరెక్ట్ కాదు కదా అట్లా కట్టడం. మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్ ఉండి కిరణ్ గారు, మీరు ఈ విధంగా కట్టడం అయితే కరెక్ట్ కాదు. మీరు అంత కట్టుకోవాలనుకుంటే కోర్టుకు వెళ్ళండి, సార్ మేము కట్టుకుంటాం, మాకు ఇబ్బంది ఉందని చెప్పండి, అంతే తప్ప మీరు ఇంటిమేషన్ లేకుండా నోటిఫికేషన్ నాకు ఇవ్వండి, నోటీస్ ఇవ్వండి, కట్టండి. మీరు ఎవరు నోటీస్ తీసుకున్నారు ఇది కట్టేదానికి చెప్పండి? ఎట్లా ఇస్తారు మీకు నోటీసు? అడిషనల్ కమిషనర్ సార్ చెప్పినా కూడా మీరు మాట వినడం లేదు. ఇది కరెక్ట్ అది కాదు. మీరు ఒక ఎంప్లాయర్ ఉద్దేశంతో పెట్టుకుని రాజకీయాల ప్రభావాలు పెట్టి ఈ విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది సార్ ఇక్కడ ఉండే వాళ్ళని అడగండి, ఇక్కడ బస్సులు ఉండే వాళ్ళని.
నమస్తేనా. రెండు నా పేరు కవిత. ఈ ఇంట్లో నేను కోడల్ని పెద్ద ఆయనకి. మాకు ఈ ఫ్రంట్గా ఫ్రంట్ సైడ్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ వాకిలు పెట్టుకుంటాము, కిటికీలు పెట్టుకుంటాము అంటే మాకు అది వాళ్ళకు లేదు అనేసి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్తే రెండు వేల పదహారులో కోర్టు మాకు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ సందు ఆ సందు నుంచి ఆ ఈ లైన్గా ఆ స అక్కడి వరకు రోడ్డు వరకు ఆంజనేయులు రామాంజులమ్మ అనే ఓనర్స్ది హక్కుదారులు, ఈ నాలుగిండ్లు ఈ నాలుగిండ్లు నడుచుకోవడానికి హక్కుదారులు అని ఇచ్చారు సార్. సరే వచ్చి జడ్జిమెంట్ వచ్చింది ఓకే అని మేము గమ్మనైపోయినాం సార్. ఈ ఇంటి వాళ్లకు తలుపు పెట్టుకోవడానికి కిటికీలు పెట్టుకోవడానికి హక్కు లేదు అని ఇచ్చింది. మమ్మల్నే మూసేయమనింది, కిటికీలు కానీ తలుపు కానీ పెట్టుకోవడానికి హక్కు లేదు మూసేయమనింది. సనీలే పిల్లలు ఉన్నారు అని వదిలేసినాం సార్. రెండు వేల పదహారులో జరిగింది. ఈ ఇంటి వాళ్ళకి డోర్ పెట్టుకోవడానికి కిటికీలు పెట్టుకోవడానికి లేదు అని పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు ఇచ్చింది సార్. వదిలేసి సరే కదా ఇంకా పెట్టుకోలేదు వదిలేసినాం. కానీ నెల రోజుల కిందట ఏమైందంటే ఇద్దరు మగపిల్లలు మా ఇంటి అరుగు మీద కూర్చొని తాగుతూ ఉంటే నేను అరిచాను, ఇక్కడ కూర్చోవద్దండి అని. అందువల్ల వా ఒక టూ డేస్లో మా ఇంట్లో వాళ్ళు ఊరు వెళ్ళారు. నేను పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళింటే మా ఇల్లు అంతా ఈ విధంగా కాల్చేశారు, నిప్పు పెట్టేశారు. చూడండి సార్ మా ఇల్లు మహాల్ ఇదో ఇదో ఇప్పటికీ ఉంది మసి, ఈ కిటికీ మసి ఇప్పటికీ ఉంది, నిప్పు పెట్టేశారు. ఆడ ముందు పక్క డ్రైనేజీ వాటర్ అంతా వస్తా అంటే నీట్గా చేసుకున్నాం సార్. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా అన్న దాంతో మేము గోడ కట్టేశాము. గోడ కట్టేస్తే ఇది మీరు కట్టడం తప్పు, ఇల్లీగల్ అని అంటున్నారు. మా దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది సార్. కోర్టు ఆర్డర్ని పట్టుకొని మేము సిఐ దగ్గరికి వెళ్ళాము, సిఐ సార్ దగ్గరికి వెళ్ళాము. సిఐ సార్ వచ్చి ఓకే కట్టింది ఏదో కట్టారు, మీరు ఇంకా కట్టకండి, మీరు ఇంకా తీయకండి అని మా ఇద్దరికి వార్నింగ్ చేసి పోయారు సార్. మళ్ళీ కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు కూడా ఓకే ఈ విధంగా గోడ పెట్టినారు కదా, కోర్టు కోర్టు జడ్జిమెంట్ సార్ ఇది ఈ విధంగా ఉంది కదా, మీరు అలా గమ్మనుండి అంటే మా ఒక టూ డేస్ కింద ఈరోజే ఈ గోడ తీయకూడదు అనేసి మేము హైకోర్టుకి అప్పీల్ చేసాము, రిట్ పిటిషన్ వేసాం సార్. రిట్ పిటిషన్ వేయడం వల్ల కమిషనర్ సారు రాలేదు. వీళ్ళు వచ్చారు, జేసీబీ తీసుకొని కొట్టేయాలా, గోడలన్నీ కొట్టేయాలా, గేట్ అంతా తీసేయాలా అని వీళ్ళు వచ్చారు. ఎట్లొచ్చారు అంటే మేము కమిషనర్ ఆఫీస్ నుంచి అడిషనల్ కమిషనర్ సార్ పంపించారు అన్నారు. నేను అడిగాను, పంపిస్తే నోటీస్ ఉంటుంది కదా, నోటీస్ చూపించండి అంటే మీరేమన్నా కట్టేటప్పుడు నోటీస్ పెట్టారా అన్నారు. మాకు డాక్యుమెంట్ ఉంది, కోర్ట్ ఆర్డర్ ఉంది, మేము కట్టుకున్నాము అని చెప్పాను. అందుకు మేము నోటీస్, సరే కనీసం ఐడి కార్డు అన్నా ఇవ్వండి అని అడిగాము. మేము ఐడి కార్డు కూడా ఇవ్వము అని చెప్పారు. ఇంకా అందుకని మేము గోడ పగలగొట్టనివ్వలేదు సార్. ఇంకా సార్ కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్కి అక్కడ ఎవరు ఉండొద్దండి, అందరు పోలీస్ స్టేషన్కి రమ్మండి అంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్. ఇది అవును సార్. ఈ కాదు మా మాకు నాలుగు ఈ నాలుగిండ్లకు ఈ సందు ఇక్కడ ఇది ఉంది కదా సార్, ఈ గోడ అక్కడి నుంచి ఒక నిమిషం, ఈ గోడ ఉంది కదా సార్, ఈ గోడ అక్కడి నుంచి ఆ గోడ ఆ రోడ్డు వరకు, ఈ గోడ సాలు సార్, ఈ గోడ సాలు అక్కడి నుంచి రోడ్డు వరకు ఆంజనేయులు రామాంజులమ్మ నడుచుకోవడానికి, ఈ ఫ్యామిలీలు నడుచుకోవడానికి హక్కుదారులు. ఈ ఎదురింటి అతనికి రెండు అడుగులు డాక్యుమెంట్లో రాసిచ్చారు. ఓకే, మేము అటుపక్క గోడ కట్టాం. ఉదయం అతన్ని పిలిచి అతను వచ్చారు, మాట్లాడాం. ఓకే మాది పొరపాటు అయ్యింది, అటుపక్క గోడ కట్టాం కదండి, ఓకే సార్ మీకు ఇబ్బంది చేయము, అటుపక్క గోడ గేటు మేము తీసేస్తాము అని చెప్పాం సార్. అంతలోపు జేసీబీ తెచ్చి మొత్తం పగలగొట్టాలా, ఇక్కడ నుంచి ఆ రోడ్డుకు పగలగొట్టాలా అని వచ్చారు సార్.